Hello guys, welcome back to our YouTube channel. This is Khasim Syed. ఈరోజు మనం degree మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి వారి Telugu సబ్జెక్టు గురించి చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే Telugu question paper pattern ఎలా ఉంటుంది, ఏ ఏ క్వశ్చన్స్ చదువుకుంటే మనం మంచి మార్కులు సాధించడానికి ఆస్కారం ఉంటుంది అన్నది ఈ వీడియోలో మనం చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే వీడియోని పూర్తిగా చూసి ఛానల్ కనుక మీకు వర్తీగా అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి అని తెలియజేస్తున్నాను. ఇక degree మొదటి సెమిస్టర్లో మనకు నాలుగు భాగాలుగా విభజ విభజించడం జరిగింది. అందులో మొదటి భాగంగా ప్రాచీన పద్య భాగం, ఆధునిక కవిత్వం, ఉపవాచకం, భాషా భాగాలు, వ్యాకరణం అనే విధంగా విభజించడం జరిగింది. అందులో ప్రాచీన పద్య భాగంలో శకుంతలంలో పాఖ్యానము, గోడగూచి
సంవరణుడి తపస్సు
అనే పాఠ్యాంశాలు ఉన్నాయి. అలాగే ఆధునిక కవిత్వంలో కాసులు, రాజుకవి, గంగిరెద్దు, జయభేరి అనే పాఠ్యాంశాలు ఉన్నాయి. ఇక ఉపవాచకంలో రుద్రమదేవి అనే నవల ఉన్నది. ఇక మన గ్రామర్ పార్ట్ భాషా భాగాలు వ్యాకరణంలో పర్యాయ పదాలు, నానార్థాలు, సంధులు, సమాసాలు, Telugu వాక్యం అనే విధంగా మనకు భాషా భాగాలలో ఉండడం జరుగుతుంది. ఇక మనం degree మొదటి సెమిస్టర్ Telugu question paper pattern ని చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనకు Telugu question paper semester వన్లో వచ్చేసి పార్ట్ ఏ మరియు పార్ట్ బిగా విభజించడం జరుగుతుంది. పార్ట్ ఏలో ఆరు ప్రశ్నలు ఇచ్చి ఏవైనా నాలుగు ప్రశ్నలకు సమాధానం రాయవలసి ఉంటుంది. ఇందులో మనకు మొత్తం వచ్చేసి ఇరవై మార్కులు వస్తాయి. ఒక్క క్వశ్చన్ ఐదు మార్కులు, ఆరు ఇచ్చి నాలుగు రాయమంటారు. ఒక్కొక్క ప్రశ్నకు ఐదు మార్కులు ఇవ్వడం జరుగుతుంది. ఇక మనకు పార్ట్ బిలో ఇంటర్నల్ చాయిస్ ఉంటుంది. మొత్తం ఇందులో అరవై మార్కులు ఉంటాయి. నాలుగు ప్రశ్నలకు మనం జవాబు రాయవలసి ఉంటుంది. పార్ట్ ఏలో వచ్చేసి మనకు మరి ఏమేమి క్వశ్చన్స్ వస్తాయి అంటే ఇందులో సందర్భ సహిత వాక్యాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, అలాగే కవి పరిచయాలు చూసుకుంటే మనం మ్యాక్సిమంగా పార్ట్ ఏ మొత్తాన్ని అటెంప్ట్ చేయగలుగుతాం. సందర్భ సహిత వాక్యాలు మనకి ఇచ్చినప్పుడు కవి పరిచయం రాసి ఆ యొక్క వాక్యం యొక్క సందర్భం రాసి అలాగే వివరణ రాయవలసి ఉంటుంది. ఇక కవి పరిచయం మనం పాయింట్ వైజ్గా రాస్తే చాలా బాగుంటుంది, మార్క్స్ కూడా మనకు ఎక్కువ పడడానికి ఆస్కారం ఉంటుంది.
అలాగే పర్యాయ పదాలు, నానార్థాలు కూడా మనకు ఇందులో వచ్చే ఆస్కారం ఉంటుంది. ఇవి చదువుకుంటే మనం పార్ట్ ఏ ఫుల్గా కవర్ చేసే ఆస్కారం ఉంటుంది. అలాగే పార్ట్ బికి వచ్చేసరికి ఇందులో మనకు శకుంతలంలో పాఖ్యానం, త్యాగంశాలలో రెండు పద్యాలు ఇస్తారు.
సంవరణుడి తపస్సు
అందులో ఏదన్నా ఒక పద్యం యొక్క తాత్పర్యం రాసి భావం రాయవలసి ఉంటుంది. ఇక్కడ కూడా పద్యం ఇక్కడ కూడా పద్యం ఇచ్చినప్పుడు ఆ యొక్క మనం ఆ పద్యం ఏ ఏ పాఠ్యాంశంలోనిదో ఆ కవి పరిచయం రాసి తర్వాత ఆ పద్యం యొక్క ప్రతిపాదార్థ ప్రతిపదార్థం రాసి తాత్పర్యం రాస్తే మనకు మంచి మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇందులో శకుంతలంలో పాఖ్యానం,
సంవరణుడి తపస్సు
ఏదో ఒక పాఠ్యాంశంలో నుంచి పద్యాలు చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. శకుంతలంలో పాఖ్యానంలో ఉన్నటువంటి పద్యాలు చూసుకుంటే చాలా బాగుంటుంది, ఈజీగా ఉంటాయి అని నేను నా యొక్క ఒపీనియన్. ఇక సెవెంత్ క్వశ్చన్ మనకు ఇది పార్ట్ బిలో ఫస్ట్ క్వశ్చన్. ఈ పద్యం రాయవలసి పద్యానికి ప్రతిపదార్థం రాయవలసి ఉంటుంది. ఇక తర్వాత వచ్చేసి మనకు ప్రాచీన పద్య భాగంలో నుంచి ఒక లాంగ్ క్వశ్చన్, ఆధునిక కవిత్వంలో నుంచి ఒక లాంగ్ క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఇక్కడ నేనేం చెప్తానంటే మనం ఆల్రెడీ శకుంతలంలో పాఖ్యానంలో నుంచి పద్యాలు నేర్చుకున్నాం కాబట్టి ఆ పాఠ్యాంశం గురించి మనకు కొంత గొప్ప తెలిసే ఉంటుంది. కాబట్టి శకుంతలంలో పాఖ్యానం, గోడగూచి,
సంవరణుడి తపస్సు
పాఠ్యాంశాలని చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆధునిక కవిత్వం మొత్తానికే చదవకుండా విడిచిపెట్టండి. ఎందుకంటే మనం Telugu కి లాంగ్వేజ్కి ఎక్కువ టైం స్పెండ్ చేయం కాబట్టి ఆధునిక కవిత్వం ఒక్క లెసన్ కూడా చదవకండి. ఆధునిక కవిత్వాన్ని మొత్తానికే వదిలిపెట్టండి. ఇక మనం రెండవ ప్రశ్న ప్రాచీన పద్య భాగంలో నుంచి రాసేస్తాం. తర్వాత వచ్చేసి మనకు ఉపవాచకంలో నుంచి లాంగ్ క్వశ్చన్ ఉంటుంది. ఉపవాచకంలో నుంచి రుద్రమదేవి పాఠ్యాంశాన్ని చదువుకుంటే మనం ఆ లాంగ్ క్వశ్చన్ కూడా రాయడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ మనం నాలుగు రాయాలి కదా, మరి మూడు ప్రశ్నలు అయిపోయినాయి. ఒకటి ప్రాచీన పద్య భాగంలో నుంచి మూడు లెసన్లు ప్రిపేర్ అయ్యాం. రెండవది వచ్చేసి ఉపవాచకంలో నుంచి రుద్రమదేవి నవల మనం ప్రిపేర్ అయ్యాం. ఇంకొకటి శకుంతలంలో పాఖ్యానంలో ఉన్నటువంటి పద్యం ప్రిపేర్ అయ్యాం. ఇక నాలుగవది వచ్చేసి సందులు ఏవైతే ఉన్నాయో ఆ సందులన్నీ మనం ప్రిపేర్ అయితే అందులో నుంచి ఒక ప్రశ్న వస్తుంది. పార్ట్ బి ఇలా మొత్తం కవర్ అయిపోతుంది. పద్యము, ప్రాచీన పద్య భాగంలో ఉన్నటువంటి మూడు పాఠ్యాంశాలు, ఉపవాచకంలో ఉన్నటువంటి రుద్రమదేవి, గ్రామర్లో ఉన్నటువంటి సంధులు, ఇవి కనుక చూసుకుంటే మనము పార్ట్ బి అరవై మార్కులు మొత్తం కవర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది.
ఈ విధంగా ప్రిపేర్ అయితే మొదటి సెమిస్టర్ Telugu లో మంచి మార్కులు స్కోర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. నేను కూడా degree ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. అయితే నేను ఎలా ప్రిపేర్ అయ్యాను, ఏమేం మిస్టేక్స్ చేశానో మీరు అవి చేయకుండా ఉంటారని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ఇలా పార్ట్ ఏలో సందర్భ సహిత వాక్యాలు, కవి పరిచయం, అలాగే ఈ యొక్క పర్యాయ పదాలు, నానార్థాలు, ఒకసారి సమాసాలు కూడా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. పార్ట్ ఏలో మనకు ఫుల్గా కవర్ అయినట్టే ఇవి కనుక ప్రిపేర్ అయితే. పార్ట్ బిలో వచ్చేసి శకుంతలంలో పాఖ్య శకుంతలంలో పాఖ్యానం, గోడగూచి, సంవరణుడి తపస్సు యొక్క సారాంశం, ఉపవాచకంలో ఉన్నటువంటి రుద్రమదేవి అనే నవ నవల యొక్క సారాంశం, అలాగే మనకు భాషా భాగాల్లో ఉన్నటువంటి సందులు అనేటటువంటి టాపిక్స్ మనం చదువుకుంటే Telugu లో మనం ఓ గ్రేడ్ సాధించడానికి ఆస్కారం ఉంటుంది అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. This is Khasim Syed signing out.